నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగా ఉండిన ఎడల మేలు, ఉండక నులివెచ్చగా ఉన్నావు, నులివెచ్చగా ఉన్నావు. నామకార్థ జీవితం, నామకార్థ జీవితం, నామినల్. బాప్తిజమం తీసుకున్నాను, ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలి. యేసు ప్రభువుని నమ్ముకున్నాను, ప్రార్థనకి వెళ్ళాలి, అంతే. ఆదివారం బైబిల్ తీయాలి, మిగతా రోజుల్లో కవర్లో పెట్టి షెల్ఫ్లో పెట్టేయాలి. ఆదివారం రోజు మంచిగా స్నానం చేసి నాకులాగా తెల్ల బట్టలు వేసుకొని మందిరానికి వచ్చేయాలి. సోమవారం నుంచి మన బతుకు మురికిలో ఉండాలి. ఆదివారం చాలా పవిత్రంగా కనబడతాం, సోమవారం నుంచి శనివారం వరకు అపవిత్రులుగా కనబడతాం.